TV999 news కి స్వాగతం. Human Rights Council for India జాతీయ చైర్మన్ చెన్నుపాటి శ్రీకాంత్ సలహా మేరకు, జాతీయ ప్రధాన కార్యదర్శి నందం నరసింహారావు సూచన మేరకు ఎన్టీఆర్ జిల్లా హెచ్ఆర్సీఐ టీం తరపున ఈరోజు సింగ్ నగర్ వాంబే కాలనీలో గల మాతృదేవోభవ అనాథాశ్రమం నందు బియ్యం, కూరగాయలు, నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో South India Women Forum President Konda Jayalakshmi, NTR జిల్లా President Sheikh Shahanad, Vice President Bhavani, Joint Secretary Venkatalakshmi, Program Director Lalitharani, Coordinator Peddi Rajeshwar, Executive Member Sirisha వీరందరూ కార్యక్రమాన్ని హాజరవడం జరిగింది.
శుభ సాయంత్రం. విధాత దాత పుణ్యదాతకి welcome చెప్పండి, సుస్వాగతం చెప్పండి. మన మాతృదేవ వచ్చారు హ్యూమన్ రైట్స్ ఇండియా ఎన్టీఆర్ జిల్లా నుంచి. మరి మనకి నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతుంది. మరి అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఇంత మంచి ఆహారాన్ని రైతు ఎంతో కష్టపడి ఎందరికో పంట పండించి ఎందరికో ఆకలి తీస్తుంది. ముందు ఆ రైతన్నకి ఎవరైతే హ్యూమన్ రైట్స్ టీం తరపు నుంచి, వారి కుటుంబ సభ్యుల నుంచి, స్నేహితుల నుంచి, వారు ఆఫీసుల నుంచి, ప్రజల నుంచి, ప్రపంచ దేశాల నుంచి, మా ఓల్డ్ నుంచి, మా బోర్డర్స్ నామ నుంచి, అందరి తరపు నుంచి రైతన్న మీరు బాగుండాలి, భగవంతుడు అన్నదానంతో చక్కగా పంట పండించి ఎందరికో ఆకలి తీరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ రోజు మనకు హ్యూమన్ రైట్స్ ఇండియా ఎన్టీఆర్ జిల్లా నుంచి మనకి సపోర్ట్ అందజేస్తున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాం మా మాతృదేవ బోడాస్ నుంచి కూడా. అన్నదాత అన్నదాత సుఖీభవ సుఖీభవ. సందర్భం ఏదైనా సరే తినే ముందు మన అమ్మ నాన్ని భగవంతుడిని సాయం చేసే విధాత దాత సమాజంలో ఉన్న సొసైటీ ఆర్గనైజేషన్ అనేక మంది సపోర్ట్తో ముందు మనం భోజనం చేస్తున్నట్టు మూడు పూట్ల వారు సపోర్ట్తోనే మనం తినగలుగుతున్నాం. మీరు కానీ మేము కానీ. మరి అంతా సమాజంలో సుఖశాంతులతో ఉండాలి, భగవంతుడి ఆశీస్సులు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలి, దీర్ఘాయుష్మాన్ భవ, నుండి నూరేళ్ళు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అన్నదాత సుఖీభవ సుఖీభవ. మీ దీవెనలు, మీ బ్లెస్, మీ ఆశీస్సు అందరికి ఉండాలి, ప్రజలందరికీ ఉండాలని అలాగే ప్రపంచ దేశాలకు కూడా ఉండాలి మనస్ఫూర్తిగా ఉండాలి. సరే జన సుఖినోభవద్దు, అందరు ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలి, అందరిలో మనం ఉండాలి. సదా ఈ వృద్ధులకి సేవాభావం, మాతృదేవభవ. జై హింద్.